눈 뜨면 눈부신 아침 햇살과 모닝콜로 너와 시작하는 하루, 마치 내 인생의 포커스가 지금에 맞춰진 걸까?
హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట ఐదే ఐదు నిమిషాలలో తయారైపోయే murmura snack. ఇంట్లో ఏమి లేనప్పుడు, మనకు ఎక్కువ టైం లేనప్పుడు, మనం బయటికి కనుక వెళ్ళినప్పుడు ఇలాంటి స్నాక్ చేసి పెట్టామనుకోండి, పిల్లలే కాదండి పెద్దలు కూడా ప్లేట్స్ ప్లేట్స్ అయితే ఖాళీ అయితే ఖచ్చితంగా చేసేస్తారు. మరి చాలా ఈజీగా క్విక్గా చేసుకునే ఈ స్నాక్ ఏంటో మరి చూసేద్దామా? సో ఇవి వచ్చేసి మురుమురా. సో నార్మల్గా మనం మురుమురాలు తీసుకొస్తూ ఉంటాం కదా, సో ఆ మురుమురా అన్నమాట. సో ఇవి వచ్చేసి పుట్నాల పప్పు, పల్లీలు, కొంచెం కరివేపాకు, ఇంతే అండి ఇంగ్రీడియంట్స్. మనకి ఎక్కువ టైము లేదు, అలాగే ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ అవసరం లేదు. సో స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసి ఒక వన్ టీ స్పూన్ ఆయిల్ వేసేసి అది కాస్త వేడైన తర్వాత కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసి కొంచెం అవి వేగే వేగిన తర్వాత మనం ఒక పల్లీలు తీసుకున్నాం కదండి. సో ఇక్కడ మన క్వాంటిటీకి తగ్గట్టు మనం పల్లీలు యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక బౌల్ నిండా మురుమురా తీసుకున్నాను కాబట్టి ఒక టూ టేబుల్ స్పూన్ పల్లీలు అయితే వేస్తున్నాను. ఇక్కడ పల్లీలు కొంచెం వేయించుకోవాలన్నమాట. కాస్త చిటపటలాడిన తర్వాత వీటిలో కొద్దిగా కరివేపాకు, అలాగే తీసుకున్న పుట్నాల పప్పు. నేనైతే ఇక్కడ పుట్నాల పప్పు ఒక వన్ స్పూన్ యాడ్ చేశాను. మంచిగా ఉంటుందండి, క్రంచీ క్రంచీగా తింటూ ఉంటే ఈ murmura snack అయితే చాలా క్విక్ అంటే క్విక్, ఐదే ఐదు నిమిషాలు అన్నమాట. ఎంత టైం పట్టదు, ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ అవసరం లేదు. సో పిల్లలకి ఇలాంటి చేసి పెడితే హ్యాపీగా తినేస్తారు. కొంచెం కారం తక్కువ యాడ్ చేస్తే పిల్లలు కూడా తినేస్తారు. ఇంకా స్పైసీగా కావాలంటే కొంచెం కారం ఎక్కువ యాడ్ చేసుకోవాలి అంతే. సో పుట్నాల పప్పు వేసిన తర్వాత కొంచెం పసుపు యాడ్ చేశాను. ఒక్క పావు స్పూన్ పసుపు యాడ్ చేసి మంచిగా దోరగా పల్లీలు వేగిన తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఎందుకంటే మురుమురాలో కొంచెం సాల్టీ కంటెంట్ ఉంటుంది కాబట్టి అందులో చూసుకుంటూ వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ కారం వేసాను. సో స్పైసీ ఎక్కువ కావాలంటే వన్ స్పూన్ కూడా వేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ హాఫ్ స్పూన్ వేసాను. ఇదంతా మంచిగా నూనెలో ఒక్కసారి ఇలా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము తీసి పెట్టుకున్న మురుమురాలు ఇందులో వేసుకోవాలి. సో ఇవి నార్మల్ మురుమురా అన్నమాట. సో వేరే కొంచెం లావుగా ఉన్న మురుమురాస్ కూడా వస్తాయి కదా, అవి కూడా యాడ్ చేసుకోవచ్చు, బాగుంటాయి అన్నమాట. సో ఒక్క నిమిషం దీన్ని అంటే ఈ మురుమురాన్ని వేయించుకోవాలన్నమాట. ఒక్కటే ఒక నిమిషం అంతే. ఎందుకంటే ఉప్పు సరిగా ఉప్పు కారం అంతా పట్టేస్తుంది. అలాగే మురుమురా వచ్చేసి మంచిగా క్రంచీనెస్ వస్తుంది అనమాట ఒక్క నిమిషం అలా ఫ్రై చేస్తే. సో సిమ్లో పెట్టేసి ఇలా ఫ్రై చేస్తే మాడవన్నమాట. ఇంకా ఒక్క నిమిషం అలా ఫ్రై చేసుకోవడమే, ఇంకా రెడీ అయిపోయినట్టే మన murmura snack అయితే. సో అప్పటికప్పుడు ఈవినింగ్ స్నాక్లు ఏం లేనప్పుడు ఇలా అప్పటికప్పుడు అనుకోకుండా చేసుకోవచ్చు అన్నమాట ఇది.
సో ఎంతో బాగుంటాయి, స్పైసీగా అలాగే క్రంచీగా, అక్కడక్కడ పలుకులు అంటే పల్లీల ప పల్లీలు మనం తింటుంటే మంచిగా ఫ్లేవర్ వస్తుందన్నమాట పుట్నాల పప్పుది కూడా. సో రెడీ అయిపోయాయని ఇక్కడ చూపిస్తున్నాను. సో ఇవి పట్టుకుంటే మనకి ఎలా తెలవాలి అంటే అవి పట్టుకుంటే క్రంచీనెస్ అంటే ఇట్లా విచ్చుకోవాలన్నమాట మన చేతిలో. సో చూసారా అంతా కూడా మంచిగా మిక్స్ అయిపోయాయి. ఇంకా డిష్ డిష్ అవుట్ అయితే చేసేస్తున్నాను ఇక్కడ. సో క్రంచీ క్రంచీగా ఈ స్నాక్ ఒక్కసారి ట్రై చేసి చూడండి. జల్దీగా క్విక్గా కావాలంటే ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. చూసారా ఎంతో బాగున్న ఈ murmura snack మీకు నచ్చితే చూసారా ఇలా పట్టుకుంటే ఇలా విచ్చుకోవాలన్నమాట. సో నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరికొత్త వీడియోలు కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.